ఇండియాలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ మొదలైంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ టీవీలకు అతుక్కుపోతారు. వివిధ దేశాల నుండి గొప్ప గొప్ప క్రికెట్ ప్లేయర్స్ ఒకే వేదికపై కనబడే అతిపెద్ద వేదిక ఐపీఎల్ మరియు కోట్లలో జనం వీక్షించే ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్. కొన్ని వేల కోట్లు పెట్టి ఆటగాళ్ళను కొంటున్నారంటే అర్థం చేసుకోండి ఐపీఎల్ ఏ రేంజ్ బిజినెస్. అంతేకాకుండా ఈ యాభై ఆరు రోజులు క్రికెట్ ప్రేమికులకు ప్రేమికులకు పండుగ అని చెప్పొచ్చు.
ఇండియాలో
ఇండియాలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ మొదలైంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ టీవీలకు అతుక్కుపోతారు. వివిధ దేశాల నుండి గొప్ప గొప్ప క్రికెట్ ప్లేయర్స్ ఒకే వేదికపై కనబడే అతిపెద్ద వేదిక ఐపీఎల్ మరియు కోట్లలో జనం వీక్షించేది కూడా ఐపీఎల్ని. కొన్ని వేల కోట్లు పెట్టి ఆటగాళ్ళను కొంటున్నారంటే అర్థం చేసుకోండి ఐపీఎల్ ఎంత పెద్ద బిజినెస్ అన్న సంగతి. ఇక క్రికెట్ ప్రేమికులకు పండగే అని చెప్పవచ్చు. ఈ యాభై రెండు రోజులు వారికి పూర్తి ఆనందం కలుగుతుంది. ఎందుకంటే క్రికెట్ క్రేజ్ అలా ఉంటుంది మరి ఇండియాలో.
అంతేకాకుండా
ఇండియాలోనే అతిపెద్ద ధనవంతులు సైతం ఈ ఐపీఎల్లో పెట్టుబడులు పెడుతున్నారంటే అర్థం చేసుకోండి ఐపీఎల్ ఏ స్థాయి ఆటను.
ఇక
ఇండియాలో క్రికెట్ లవర్స్కు కొదవలేదు. కోట్లలో జనం చూస్తారు. చిన్న విలేజ్ నుండి మొదలు పెడితే పెద్ద పెద్ద సిటీల వరకు మొత్తం క్రికెట్ ప్రేమికులే అని చెప్పవచ్చు.
ఇక
విషయానికి వస్తే జీవితంలో ఎంటర్టైన్మెంట్ ఉండాలి, తప్పులేదు. కానీ అది శృతి మించితేనే అనర్థాలు తప్పవు. ఆటను ఆటలాగా చూసి ఆనందపడితే అందరికీ మంచిది.
ఐపీఎల్ను
ఆసరాగా చేసుకొని వందల్లో బెట్టింగ్ యాప్స్ మార్కెట్లో బిజినెస్ చేస్తున్నాయి. క్రికెట్ ప్రేక్షకులను చిక్కుల్లో పడేస్తున్నాయి. ముఖ్యంగా యువతను మాత్రం ఈ బెట్టింగ్ యాప్స్ మరీ చిక్కుల్లో పడేస్తున్నాయని చెప్పవచ్చు.
బెట్టింగ్ ఉచ్చులో
యువకులు చిక్కుకుంటున్నారు. ఒకప్పుడు బెట్టింగ్ అతి కొద్ది మందికి మాత్రమే సంబంధించిన వ్యవహారంగా మాత్రమే ఉండేది. ప్రస్తుతం ఈ ఉచ్చులో చిక్కుకొని వారు లేరంటే అతిశయోక్తి లేదు. ఈ బెట్టింగ్ జూదం గ్రామాలకు కూడా పాకేసింది. మ్యాచ్ ప్రారంభం కావడానికి ముందు నుంచే కుర్రాళ్ళు గుంపులుగా ఏర్పడి తమకు నచ్చిన టీంపై బెట్టింగ్ కాస్తున్నారు. ముందు వంద నుంచి రెండు వందల రూపాయలతో ప్రారంభించి క్రమంగా వేల రూపాయలకేసి స్థితికి వెళ్తున్నారు. బెట్టింగ్లో పోగొట్టుకున్న డబ్బును ఎలాగైనా తిరిగి గెలుచుకోవాలన్న ఉద్దేశంతో అప్పులు చేయడంతో పాటు ఇంట్లో దొంగతనాలకు కూడా పాల్పడుతున్నారంటే అర్థం చేసుకోండి బెట్టింగ్ ఏ స్థాయిలో ఉందనేది. ఐపీఎల్ మొదలైందంటే చాలు ఆన్లైన్లో మరియు హ్యాండ్ టు హ్యాండ్ బెట్టింగ్ జోరుగా జరుగుతున్నాయి. కోట్లలో చేతులు మారుతున్నాయంటే అర్థం చేసుకోండి ఐపీఎల్ బెట్టింగ్ ఏ స్థాయిలో ఉందనేది. ఒక్క రోజుల్లో కోటీశ్వర్లు కావాలన్న అత్యాశతో చాలామంది యువత ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు బానిస అవుతున్నారు. కోట్ల సంగతి దేవుడెరుగు. ఉన్న కాస్త డబ్బు కూడా ఆన్లైన్ బెట్టింగ్లో పోయి అప్పుల ఊబిలో చిక్కుకుంటున్న యువత లక్షల్లో ఉన్నారంటే అర్థం చేసుకోండి బెట్టింగ్కు ఎంత బానిస అయ్యారో యువత అనే సంగతి.
బెట్టింగులో
డబ్బులు పోయి చనిపోతున్న వారి సంఖ్య కూడా వేలల్లో ఉంది. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే కొన్ని బెట్టింగ్ యాప్స్కు ప్రభుత్వం కూడా అనుమతించడం ఇక్కడ గమనార్హం. అంతేకాకుండా కొందరు సెలబ్రిటీలు కూడా బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి బెట్టింగ్ బిజినెస్ ఏ విధంగా ఉందో ఇండియాలో అనేది. మనం ఉంటున్న ఊర్లో ఎవరికో రెండు వేల రూపాయలు బెట్టింగ్ పెడితే పదివేలు వచ్చాయి అని తెలిసి మనం కూడా టైంపాస్గా పది ఇరవై ఆడదాం, మన క్రికెట్ గురించి అంతా తెలుసు కదా, ఎలా పోతే డబ్బులు అని చెప్పి బెట్టింగ్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని పది ఇరవైతో మొదలై అలా వంద రెండు వందల నుంచి వేలల్లో డబ్బులు పోగొట్టుకొని ఎవరికైనా చెప్తే పరువు పోతే పోతుందని చెప్పి రెండు మూసుకొని కూర్చున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారంటే అర్థం చేసుకోండి బెట్టింగ్ ఎలాంటిదో. ఇక్కడ మీరు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మర్చిపోకండి. బెట్టింగ్ యాప్ మానవులపై సైకాలజీని బేస్ చేసుకొని బెట్టింగ్ యాప్స్ను రూపొందిస్తారు. అందుకే మనకు విజయాల కంటే అపజయాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకొని ఉండొచ్చు చాలామందికి డబ్బులు వచ్చాయి, మేము చూసాం, లక్షలు సంపాదించారని. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వందలో ఐదుగురికి బెట్టింగ్ యాప్లో డబ్బులు వచ్చినా చివరి మ్యాచ్ లోపు ఆ ఐదుగురు సైతం అప్పుల ఉబ్బిలో చిక్కుకొని ఉంటారు. ఒక్కసారి అలా వచ్చిన వారిని ఒకసారి కనుక్కొని చూడండి, నేను చెప్పింది నిజమో మీకే తెలుస్తుంది. ఐపీఎల్ మీద కోట్లలో పెట్టుబడి పెట్టిన ఇండియా కోటీశ్వర్లు, క్రికెట్ ఆడుతూ కోట్లు సంపాదిస్తున్న క్రికెటర్లు, ఐపీఎల్ మీద కోట్లలో బిజినెస్ చేస్తున్న బిజినెస్ మ్యాన్లు, ఐపీఎల్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్న వీక్షకులు, ప్రేక్షకులు ఎవరూ నష్టపోరు. కానీ అత్యాశతో ఐపీఎల్ మీద బెట్టింగ్ పెట్టిన అత్యాశ పరులు మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. అందుకే ఆటను ఆటలాగా చూసి ఆనందిస్తే అందరికీ మంచిది. అత్యాశతో ప్రవర్తిస్తే నష్టం మనకే అన్న సంగతి మర్చిపోకండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే పని చేయకుండా ఎలాంటి డబ్బు రాదు. అలా వచ్చిన డబ్బు ఎప్పుడూ నిలవదు. ఒక్క రోజులో కోటేశ్వర్ కావాలన్నది అత్యాశ అవుతుంది. ఇది కేవలం సినిమాలలో లేదా మనం రోజు పండుకున్నాక కలలో మాత్రమే సాధ్యమవుతున్న సంగతి మర్చిపోకండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లో ఐపీఎల్ బెట్టింగ్కు దూరంగా ఉండండి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా బెట్టింగ్కు అలవాటు పడితే వెంటనే గుర్తించి వాళ్ళకు మంచి సలహా ఇవ్వండి.
నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇంకా చాలా వీడియోలు చేయబోతున్నాను కాబట్టి నీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. Thank you friends అందరికీ.